నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఇది రాష్ట్రకూట తోరణం, కాకతీయుల కంటే ముందు వేసిన తోరణం. ఇది రామగుండం విలేజ్లో ఉంది. దీన్ని రామగుండం పరిపాలకుడు మహామండలేశ్వరుడు ఏడరాజ పరిపాలనా కాలంలో దీన్ని నిర్మించారు. ఇది ఒక అద్భుతమైన తోరణం అని చెప్పొచ్చు. శిల్పాలతో అందంగా ఉంది. మధ్యలో లలాట బింబంగా రాష్ట్రకూటుల దేవత వింధ్యవాసిని పెట్టినట్టున్నారు, చెక్కినట్టున్నారు. సింహాలు, ఏనుగులు. ఇది రామగుండం మహామండలేశ్వరుడు ఏటరాజ శాసనం. తర్వాత కాలంలో ఓడిపోయినట్టు కాకతీయ రుద్ర వేసిన శాసనం ఇది. ఇదే రామాలయంలో వెనక వైపు రామాలయం ఉంది, అందులో వేసిన శాసనాలు ఇవి. ఇది 1000 స్తంభాల గుడిలో ఏడరాజును ఓడించినట్టు వేసిన శాసనం. ఇది తోరణం వెనక ఉన్న గరుడ ధ్వజ రామాలయం. ఇది ఏడరాజ పరిపాలనా కాలంలో నిర్మించినట్టు తెలుస్తుంది మనకిది. ఇందులోనే శాసనాలు ఉన్నాయి. గరుడ ధ్వజ అనేది రాష్ట్రకూటుల రాజ చిహ్నం ఇది. ఈ ప్రాంతం రామగుండం ప్రాంతం అంతా పొలాస రాజుల చేతిలో ఉండేది మొదట. తర్వాత చాళుక్యులు, కాకతీయుల పరిపాలనా కాలంలోకి వెళ్ళింది. కాకతీయుల తర్వాత పొలాస రాజులే మళ్ళీ ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ప్రస్తుతం దేవాలయం తాళం వేసి ఉంది. ప్రవేశ మంటపంతో ఉన్న ఈ దేవాలయం ఒక గర్భగుడితో ఉంది. అద్భుతమైన దేవాలయం అని చెప్పవచ్చు. మీరు రామగుండం వస్తే రామగుండం విలేజ్లో ఉన్న ఈ దేవాలయాన్ని సందర్శించే ప్రయత్నం చేయండి. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.